హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ పని మొదలేనండి. ఊరు వెళ్ళడం రావడం అయిపోయింది. చేనుకైతే పోవడం స్టార్ట్ అయిపోయింది. పిల్లల బస్సు వచ్చిందండి. వాళ్ళు మేము ఒక చాట నుంచి ఉంటాం. ఇక్కడ ట్రాక్టర్ కూడా మాకు ఇటువైపు వస్తుంది, పిల్లల వ్యాన్ కూడా ఇటే వచ్చింది. ఇంకిద్దరం ఒక దగ్గరే ఉంటామండి. ఇంకా వాళ్ళ వ్యాన్ వెళ్ళిందో లేదో మా ట్రాక్టర్ కూడా వచ్చేస్తుంది. ఇంక ఎక్కేసి బయలుదేరడమే. ప్లీజ్ అండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం ఫుల్గా చూడడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సరదాగా చేనికి పోతాం అందరం. మా ఊరైతే కాదండి, పొరుగురు వెళ్తున్నాం. ఇంకా ఇక్కడ వచ్చేసి వాటర్ పడుతున్నామండి. వాళ్ళ ఊర్లో ఈ డేట్ నీళ్ళు అంటారు కదా, అవి అలవాటు లేకపోవడం వల్ల ఇంకా ఇక్కడ నుంచి ఇక్కడ ఫ్రీగానే వస్తున్నాయి కదా మాకు ఊర్లో వాటర్. ఇంకా క్యాన్లో పట్టుకొని అయితే బయలుదేరుతున్నాం. వీడియో చాలా బాగుంటుంది, చూసేయండి. హడావిడి అంతా ఊరు వెళ్ళడం రావడం అంతా అయిపోయింది. పిల్లల స్కూళ్ళు, మా పని అన్నీ ఒకసారేనండి, గ్యాప్ లేదు అసలు. ఇప్పుడు వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి.
ఈ క్యాన్ లేవు, అడిగి మేమే చేసుకోవచ్చు.
మొత్తం పోతున్నాయి, అవన్నీ పోతున్నాయి. ఏడ కూర్చోవాలి ఇవన్నీ తడుచుకుంటా.
పెట్టెలు తెగటం కాదు, నిజాయితీగా నిలబడు.
తల వంచన సిరుసు వంచన అని
చూద్దాంలే, చూద్దాం.
దిగైపోతాయి. లేదు లేదు, అయిపోయింది. లేదు లేదు.
చూద్దాంలే, ఎందుకు నీ అంత పట్టు?
ఇంకా ఊర్లో అయితే నడుచుకుంటూనే వెళ్తామండి. పొరుగురు కదా, ఇంకా ట్రాక్టర్ పంపిస్తారు వాళ్ళే చేనోళ్ళు. ఇంకా పాటలు పెట్టుకొని సరదాగా అది ఇది అని ముచ్చట్లు పెట్టుకుంటూ అందరం సరదాగా వెళ్తాం. ఇక్కడ 8:30కి అట్లా ఎక్కుతామండి. మేము మళ్ళీ రిటర్న్ 5ంటికి అట్లా లేస్తాం. ఈ ఊర్లో కొంగలు పెద్ద పెద్దవి ఉంటాయండి, చాలా బాగుంటాయి. అంతకుముందు వీడియోలో కూడా షార్ట్ వీడియో చూపించాను నేను. అంత పెద్ద కొంగలు చెట్ల మీద ఉంటాయండి, భలే కనిపిస్తాయి. ఇది వచ్చేసి తోటసల్లండి మా ఊరి దగ్గరలో. ఇక్కడ కరువు పని కూడా స్టార్ట్ చేసేసారు. మా ఊర్లో కూడా చేస్తూనే ఉన్నారండి. మేమైతే ఇప్పుడే వెళ్ళాం. ఈ పనులన్నీ అయిపోయినాక, తోటలు కోయడం అంతా అయిపోయినాక అయితే వెళ్తాం. ఎంత పడుతుందో ఏంటో తెలీదు, కొంతమంది వెళ్తూనే ఉన్నారు. ఇక్కడ మేము వెళ్ళే ఊరు వచ్చేసి పొద్దున్నే వెళ్తారంటండి. వెళ్ళి మళ్ళీ ఏమన్నా వచ్చేసి మళ్ళీ ఈ పనికి కూడా వెళ్తారంట రెండిట్లకి. భలే సరదాగా ఉంటుంది, అది ఇదని ముచ్చట్లు పెట్టుకుంటూ వెళ్తాం. చేను దగ్గరలోకి అయితే వచ్చేసామండి. ఇట్లా బారుగా వెళ్ళాలి. ఇక ఇక్కడ పక్కన తోటలు కూడా కేజీ లెక్క కోస్తున్నారండి వాళ్ళు. మేమైతే కూలికి కోస్తున్నాం.
చాలా ఉన్నాయి సంచులు. నేను బాగా వీడియోలు చేస్తాను.
నిన్నే తీయాలి. తడిసి కోసారమ్మా.
నువ్వే అసలు చేసినావు చెప్ప.
నేనేం చేసిన?
చూడు నీళ్ళు.
మీరు అందరు తిన్నారుగా, నేను తినొద్దానమే.
నేను మాట్లాడే.
సరే, మీ అందరు తిన్నారు, నేను తినకూడదు అని అంటాను. ఎవరికేం తక్కువ చేసిండు ఒకప్పుడు?
అది కాదులే.
అది కాదులే మేత్రే, ఆయన ఏదో పెళ్లి ముచ్చట మాట్లాడుతుంది.
తోట ఇంకా బండాలా.
అదే నేను
ఆ ముచ్చట కాదు, పెళ్లి ముచ్చట వాళ్ళు మాట్లాడుకుంటున్నారు.
మాకు ఇటు ఒక బల్బు వెలుగుతుంది, మాకు అటు ఇటు కాకుండా.
ఆ బాబాయ్కి అర్థం కాలేదు.
అమ్మా.
మాట్లాడితే రోజు మీద చెయ్యనట్టయ్యా. చెయ్యేసేది ఆడదానికే డబ్బుల మీద, డబ్బుల మీద చెయ్యేసేది.
అందరు తీసుకోవాలి కట్నం.
అందరు తీసుకోవట్లేదంటే నీకు అందమైన
అది నరమ్మ.
విజయమ్మ గారు అది పోస్తాను వాళ్ళే.
మా పోసాం.
మరి అలాగే వస్తున్నారు.
కాదు, ఇంట్లో 60 క్యాండిడేట్ బల్బులు వేసుకుంటే ఎట్ట ఉంటుంది? ట్యూబ్ లైట్ వేసుకుంటే ఎట్ట ఉంటుంది ఇంట్లో? చెప్పు నాకు సమాధానం. ఎంత చదివాను మరి? ఐదు చదివి, సరే, నువ్వు ఐదు చదివి, నాకు అర్థం కూడా రావు. నేను అడిగేదానికి నాకు సమాధానం. నువ్వు కట్నం కోరుకుంటున్నావు ఎందుకు? మొగుడు తినక అది డబ్బు కోరుకున్నట్టు, మొగుడు నమ్ముకున్నట్టు.
కట్నం కాదు.
మళ్ళీ కట్నం అంటే ఎంతవరకు కావాలి?
ఒక ఎకరం పొలం కావాలి.
ఎకరం పొలం కావాలి. ఎకరం పొలం మరి నన్ను తగులుకో. ఇదే నాకు దేవుడు మనకాడికే అయ్యేది పిల్లల్ని. నువ్వు 5 ఎకరాలు సంపాదించిన నాకు పొలం ఉందలే అనుకుంటే కష్టం. నీ కాడ చక్కదనం లేదు, నువ్వు ఎకరం అడిగినావు. చెప్పా.
వదిలితే ఊరుకోదు ఇంకా.
చక్కదనం లేకపోతే నాకు వెనకుందంట.
ఏంది నీ వెనకుంది? అందరికీ ఉంది బోరగా పిల్ల, అందరికీ ఉండాలి, అందం లేదు. తెలుసా?
నిన్న మాట్లాడినా, నిన్న మొన్న అసలు.
రాలేదు కదా. మొన్న అటు పోతుంది మీ బాబాయ్.
కారుగాయలకు పోయింది, ఇటు కూడా రాలేదు. తోటకు రాకుండా వాళ్ళే కారుగాయలు పెదనాన్న వాళ్ళు.
ఎకరం.
మనం వెళ్ళి వచ్చి వెంకట్రావు కోసా.
ఏ తోట?
వెంకట్రావు రోజు తగాద అవుతుంది.
ఏ భయ్యే పోద్ది పట్ట ఇది.
ఏందది అయిపోయేది?
ఏంటమ్మ తగ్గిపోయింది అసలు పోయకుండా ఇయ్యాలి ఇయ్యాలి, రేపు అయిపోద్ది.
సిక్కు సిక్కుకుందిగా అబ్బాయి.
ఏ పట్టెలరా ఇయ్యాలి వెళ్తారు అనుకున్నాం మేము.
వెళ్తాయిలే, వెళ్ళాల్సి వస్తే.
వెళుతుందయ్యా, కాయ ఒడుచుకుంటున్నావుగా.
కాదు, అటు ఇటు నా తోట తిరగయ్యొద్దు, ఇరుకులు పెట్టవద్దు, పొయ్యవద్దు, నా తోట ఇయ్యాలి కావాలి.
పిల్ల సక్కంద కావాలా కట్నం.
పోయే కొంది కట్టే ఉంది.
ఇవన్నీ నాకు ఐదు పెట్టండి ఇంకా.
తెచ్చాం. సరేలే.
నేను రేపు సోమవారం నాడు మిరగాయలకు వస్తా.
5-6 ఉంటాయి.
నువ్వు పోయి జ్యోతిరాన్ని పంపించరా.
ఎందుకు నేను పోతా,
పంపించి ఇటుబడి ఇటురా. ఇటుబడి ఇటురా. అటు.
ఇంకా
ఏముంది ఇప్పుడు మూడో
గోంగూర పచ్చడి.
ఏముందంటే రోజు అని రమ్మంటే పంపిస్తుంది. ఏముంది?
ఎప్పుడు పోయేది?
సోమవారం.
మేరీలేని పోయేది.
ఫస్ట్ కాను కాదు,
రెండు కానుకలు ఆమె పంపించొచ్చింది.
ఏరు పోతే ఏం పోతుంది?
ఒకసారి కూడా పంపించరా అంటే ఏముంది అంటుంది.
ఫస్ట్ ఎవరు పోతే వాళ్ళే.
ఏం చేస్తూ
అది అయిపోయింది కూరన్నా.
కాకపోతే మాటలు పనికి వచ్చావు బోధుగా కూలి పోతు.
ఉంది.
మాటలు పోయి
ఎక్క మేము పోయాలి, బయలుదేరి ఉండమ్మా.
అది నూనె ఎక్కువ వేసి
నిన్న చేను వాళ్ళు బంగారాలు కూర వేసుకొచ్చి బోబెట్టుకొచ్చి తినండి తినండి అన్నారు.
నూనె ఎక్కువ పడుతుంది.
మీరు ఒక్కరికైనా కూరేరే?
ఎవరు?
మీ పెద్ద.
బైక్.
లేవులే, సవాబులు లేవు ఇటు.
అన్నం తినడం అయిపోయిందండి. ఇంకా అక్కడ చెట్టు ఉంటే యాప చెట్టు, అక్కడ కూర్చున్న చెట్టు కింద చల్లగా ఉంది. ఇంకా 1:30 అట్లా లేస్తామండి అన్నానికి, 2 దాకా. మళ్ళీ 2ంటికి లేస్తే ఇంక నాలుగింటి పావు తక్కువ 5 దాకా కొయ్యాలండి. ఇంక పొరుగురైనా తప్పదు. ఇంక వెళ్ళేసరికి కూడా పావు తక్కువ 6 అట్లా అవుతుంది. ఒకరోజు 6 కూడా అయిపోతుంది. ఇంకా పిల్లల్ని వచ్చేసి బావ ఇంటి దగ్గర ఉంటున్నాడు కదా, ఇంక చేను పని చూసుకుంటూ ఇంక తనే పంపిస్తున్నాడు ట్యూషన్కి. ఇంకా నేను వచ్చేసరికి వెళ్ళిపోతున్నారండి పిల్లలు కూడా. మళ్ళీ వెళ్తే పిల్లలు కూడా వెళ్తే ఇంక 8:30 అయిద్దండి పిల్లలు ట్యూషన్ నుంచి వచ్చేసరికి, లేట్ అవుతుంది. ఇంటి దగ్గర ఉంటే వర్కులు రాయట్లే అసలు, అందుకని చెప్పి ట్యూషన్లు వేసాం. అందులో నాకు ఈ పని సరిపోతుందండి, ఇంకా అవ్వట్లేదు, ఇంకా అందుకని ట్యూషన్ మాట్లాడేసేసాం. మా వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ కొట్టేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే.